నిత్య జీవము పొందితివా? నిత్య జీవమునకు ఒక స్పష్టమైన మార్గమును బైబిల్ అందిస్తుంది. మొదటిగా దేవునికి విరోధముగా పాపము చేసితిమని మనం గుర్తించాలి. అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవుచున్నారు. రోమా 3:23. మనమంతా దేవునికి అయిష్టమైన కార్యములు చేసితిమి మరియు అది మనలను శిక్షకు పాత్రులుగా చేస్తుంది. మన పాపములన్నీ తుదకు నిత్య దేవునికి విరోధముగా చేయుచున్నాము కాబట్టి కేవలం నిత్య శిక్ష మాత్రమే మనకు సరిపోతుంది. ఏలైనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్యజీవము. రోమా 6:23. అయితే యేసుక్రీస్తు పాపములేని మొదటి పేతురు 2:22 దేవుని నిత్య కుమారుడు మానవుడై యోహాను 1:1 మరియు 14 మన పాప జీతమును చెల్లించుటకు.